Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sunday Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే డివైన్ అయితే కోరుకుంటున్నాను. మీరు అనుకున్నవి నెరవేరాలి, మీరు హ్యాపీగా ఉండాలి అనేది అయితే నేను మనస్ఫూర్తిగా అయితే ఆ డివైన్ అయితే ప్రార్థిస్తున్నానండి. ఎందుకంటే చాలామంది చాలా బాధపడుతున్నారు. చూసారా, నేను కార్డ్స్ ఇలా తిప్పంగానే అదే కనిపిస్తుంది నాకు. చాలామంది బాధపడుతున్నారు. సో ఆ బాధలోంచి మీరు బయటపడాలి అనేది అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఆ డివైన్ని. ఇక్కడ ఏంటి ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మీకు దూరమై ఒక థర్డ్ పార్టీ కోసమే మిమ్మల్ని మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎలాంటి విషయము చెప్పకుండా మిమ్మల్ని అన్బ్లాక్ చేసిండు అంటే బ్లాక్ చేసిండొచ్చు, మీ మెసేజ్లకి రిప్లై ఇవ్వకుండా, అంటే ఒక థర్డ్ పర్సన్ కోసమే మిమ్మల్ని ఒక స్ట్రక్ పొజిషన్లో పెట్టారు. సో ఈ థర్డ్ పర్సన్ అనేది ఒక ఫ్యామిలీ అవ్వచ్చు, మదర్ అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, ఒక ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. థర్డ్ పర్సన్ ఒక జాబ్ పరంగా కూడా, అంటే ఒక బిజినెస్ are job విషయంలో కూడా ఒక స్ట్రక్ పొజిషన్లో ఉండి మిమ్మల్ని దూరం పెట్టారా, లేకపోతే ఇటు ఫ్యామిలీ కోసం దూరం పెట్టారా? ఈ థర్డ్ పర్సన్ అనేది మీ ఇద్దరి మధ్య ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో ఈ థర్డ్ పర్సన్ అనేది వాళ్ళ దగ్గర ఉన్న మీ పర్సన్ ప్రజెంట్ వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ప్రజెంట్ వాళ్ళ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఒక స్ట్రక్ పొజిషన్లో ఉన్న మీ పర్సన్ మీ గురించి ఏదైనా ఆలోచనలు ఉన్నాయా అనేది అయితే ఈరోజు టాపిక్ ఇదేనండి. ఎందుకంటే చాలామంది ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, నిద్ర పట్టట్లేదు, ఫుడ్ తినట్లేదు, మీరు చాలా పెయిన్లో ఉన్నారు. ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్ ఏదైతే థర్డ్ పార్టీ కోసం మీ నుంచి మూవ్ ఆన్ అయిన వ్యక్తులు ప్రజెంట్ వాళ్ళ పరిస్థితి ఏంటి, థర్డ్ పర్సన్ దగ్గర వీళ్ళు ఎలా ఉన్నారు అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఎవరినైతే వీళ్ళను థర్డ్ పార్టీ కోసమే వీళ్ళని వీళ్ళ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అయితే ఈరోజు కరెంట్ ఫీలింగ్స్ తెలియచేయండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్ట్రక్ పొజిషన్లో వాళ్ళ దగ్గర ఒక స్ట్రక్ అయిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఎందుకు థర్డ్ పార్టీలో అంత స్ట్రక్ అయిపోయారు, ఏముంది వాళ్ళ మనసులో, ఎందుకంత థర్డ్ పార్టీ కోసం అంత భయపడుతున్నారు, అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి అండ్ మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. ఈ రీడింగ్కి ఒక లైక్ అయితే ఇచ్చి అలాగే మీ కామెంట్స్ తెలియచేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల కూడా నాకు ఒక సపోర్ట్గా ఉంటుంది అండ్ మీ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతాయి. ఓకేనా? ఇదైతే మర్చిపోవద్దండి. మీ పర్సన్ నేమ్ చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ గుర్తుకు తెచ్చుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. లైక్ అండ్ కామెంట్ షేరింగ్ అండి తప్పకుండా ప్రతి ఒక్కరూ. ఇది రిక్వెస్ట్ అనుకోండి, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్ట్రక్ అయిన వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ప్రజెంట్ వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ తెలియచేయండి. The world, మీరంటే ఇష్టం. Ten of cups, three of wands. ఇంకా ఏముంది వాళ్ళ మనసులో? King of swords, ace of wands, eight of pentacles, six of wands, bottom of the deck, ace of swords. Clarification తీస్తూ మాట్లాడదాం, ఓకేనా? ఇక్కడ మీ person date of birth clarification తీసిన తర్వాత కూడా చూస్తాను, ఓకేనా? Please universe, third party సిచ్యువేషన్లో స్ట్రక్ అయిన వీళ్ళ పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళకి కమిట్మెంట్ ఇవ్వని పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ తెలియచేయండి. ప్లీజ్ యూనివర్స్, ఏమున్నాయి వాళ్ళ మనసులో? The world clarification, the world clarification please universe. ఇంకా ఏముంది? The lovers clarification, lovers clarification, ఎంత బాగా వస్తున్నాయంటే కార్డ్స్, ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే ఒక్క నిమిషం మీకు చూపిస్తాను. ఇది వేరే డెక్, ఇది వేరే డెక్ అన్నమాట. సేమ్ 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 కార్డ్స్ అయితే వస్తున్నాయి. క్లారిఫికేషన్ ఏదైతే తీసామో టెన్ ఆఫ్ కప్స్, ఏదైతే లవర్స్కి క్లారిఫికేషన్ తీసామో the world, reunion కావాలి అనేది అయితే ఉంది. ఏదైతే ఒక బౌండరీ వేసుకున్నవారో వీళ్ళు ఆలోచనలు అనేది స్టార్ట్ అయ్యాయి. Please universe, ten of cups clarification. Third party సిచ్యువేషన్లో ఉన్న చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఏంటి వాళ్ళ feelings? Ten of cups clarification. Please universe, three of wands clarification, three of wands clarification, king of swords clarification. Okay, ace of wands clarification, eight of pentacle clarification. Third party సిచ్యువేషన్లో స్ట్రక్ అయిన వీళ్ళ పర్సన్ పరిస్థితి ఏంటి, కరెంట్ ఫీలింగ్స్ తెలియచేయండి please universe. Eight of pentacles clarification, seven of pentacle, sorry six of pentacle. Please universe, six of wands clarification, Ace of Cups. Me cards కనిపిస్తున్నాయా? ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్. మీ పర్సన్ ఏంటి అంటే మీతో ఒక బ్రేకప్ అయ్యి పాస్ట్లో మీతో ఒక బ్రేకప్ అనేది ఒక కోపంతో మీ ఇద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేది లేదు. ఎందుకు అండర్స్టాండింగ్ లేదు అంటే థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ వీళ్ళు కావాలా వాళ్ళు కావాలా అంటూ మనసులో ఉన్నది బయట పెట్టకుండా మీతో ఒక పెద్ద గొడవ అయితే వేసి మీ నుండి మూవ్ ఆన్ అయ్యారు. ఓకేనా? కొంతమంది అయితే ఏమున్నది మనసులో చెప్పకుండానే మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారు, మీ నుండి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. వీళ్ళు ఏంటి అంటే పాస్ట్లో ఏదైతే మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేదో మీ నుంచి మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ ఏంటి అంటే అక్కడ కూడా స్థిరంగా లేరు. ఫస్ట్ అయితే ఇక్కడ రాసులు అన్ని రాసులు ఉన్నారు. నేను రాసులు అయితే ప్రత్యేకించి చెప్పట్లేదండి. ఆ రాసులు ఇంకా అన్ని చెప్తూ ఉంటే టైం అయిపోతుంది, ఎక్కువ లెంత్ తీసుకుంటుంది రీడింగ్ అనేది. Number ten, number twenty one, number six, number four, number five, number three, number one, number eight, number six, number two, number sixteen, number four, number twenty, number eleven, number ten. Ten చెప్పాను కదా. వన్ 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 అయితే కనిపిస్తుంది. ఆ మీరు చేస్తున్న మేనిఫెస్టేషన్ ఏదైతే ఉందో మీ పర్సన్ గురించి మీరు ఏదైతే మీ కోరికలు కోరుకుంటున్నారో మీరు కోరుకుంటున్నవి మేనిఫెస్ట్ అయితే అవుతున్నాయంట. సో మీకు త్వరలో జరుగుతుంది, మీరు కరెక్ట్ వేలోనే ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. త్రిబుల్ వన్ అనేది క్లెయిమ్ చేసుకోండి. నాకు ఇక్కడ ఎక్కువ వన్ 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 అయితే కనిపిస్తుంది. Number twelve. Okay అండి, ఇవి ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి మీ పర్సన్వి. మీవైనా కావచ్చు, మీ పర్సన్ అయినా కావచ్చు, ఎందుకంటే క్లారిఫికేషన్లో కూడా మీది కూడా వచ్చి ఉంటుంది కాబట్టి. ఒక నిమిషం.
ఏదైతే మీరు వద్దు అనుకుని వెళ్ళిన పర్సన్, మీరు వద్దు అని ఒక బౌండరీ వేసుకున్న పర్సన్, అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్యామిలీ కోసం అయి ఉండొచ్చు, లేదా థర్డ్ పర్సన్ ఎవరైనా అయి ఉండొచ్చు. సో వాళ్ళ నుండి వాళ్ళ కోసము మీ నుండి వద్దు అంటూ ఒక ఫీలింగ్స్, ఏదైతే ఫీలింగ్స్ ఉన్నా కానీ అన్ని ఫీలింగ్స్ను కూడా అణచివేసుకొని ఒక గిరి గీసుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు రీసైకిల్ కావాలి అనేది అయితే ఉంది వాళ్ళ మనసులో. ఎందుకు రీసైకిల్ కావాలని ఉంది? ఇక్కడ మిమ్మల్ని మర్చిపోలేరు. ఏదైతే ఫ్యామిలీ కోసము, థర్డ్ పర్సన్ కోసము ఎవరైతే మిమ్మల్ని స్ట్రక్ పొజిషన్లో పెట్టిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరంటే ఇష్టం, మిమ్మల్ని మర్చిపోలేరు. సో మిమ్మల్ని మర్చిపోలేకుండా ఉన్నారు కాబట్టి ఆ మీరు కావాలి అనేది అయితే అనిపిస్తుంది. కొంతమంది ఇక్కడ ఎవరైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారో, థర్డ్ పర్సన్ కోసమే మిమ్మల్ని ఒక స్ట్రక్ పొజిషన్లో ఎవరైతే పెట్టారో, ఒక ఫ్యామిలీ కోసమైనా థర్డ్ పర్సన్ కోసమైనా ఏదైనా కావచ్చు, ఒక స్ట్రక్ పొజిషన్లో పెట్టిన వ్యక్తులు ఏంటి అంటే వాళ్ళ ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి. అది మదర్ అవ్వచ్చు, సిస్టర్ అవ్వచ్చు, ఇక్కడ మనీ ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి. కొంతమంది మీ ఇష్ట ప్రకారం మీ పర్సన్ మీకు తగ్గట్టు మీ ఇద్దరు ఒక మాట అనేది తీసుకున్నారు, మ్యారేజ్ చేసుకోవాలని, మ్యారేజ్ కాని వాళ్ళు లేదు ఒక లైఫ్ లాంగ్ తోడుండాలి అని అయితే అనుకున్నారు. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇది ఒక ఫ్యామిలీకి భయపడి మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరుగుతుంది. సో అక్కడ ఏంటి అని అంటే అక్కడ ఏదైతే ఇగ్నోర్ చేశారో ఇగ్నోర్ చేసిన వ్యక్తులు ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నారు. ఎందుకు డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు? అక్కడ ఎవరినైతే థర్డ్ పర్సన్ నమ్మారో ఆ నమ్మిన వాళ్ళు ఇక్కడ మీ గురించి మీ విలువలు అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఏదైతే మిమ్మల్ని దూరం చేసుకున్న బాధ వాళ్ళకు ఉంది కాబట్టి, ఆ బాధ ఆ పెయిన్ అనేది ఉంది కాబట్టి రీసైకిల్ అనేది కోరుకుంటున్నారన్నమాట. ఒక బౌండరీ వేసుకున్న వాళ్ళు మీతో కమ్యూనికేషన్ కావాలి అనేది అయితే మీ పర్సన్కు ఉంది. ఎందుకుంది కమ్యూనికేషన్ కావాలి అని ఎందుకు అనుకుంటున్నారు అంటే మీరు గుర్తుకు రావడం, మీరు చూపించిన ప్రేమ అనేది గుర్తుకు రావడం, మీ హెల్పింగ్ నేచర్ అనేది వాళ్ళకు గుర్తుకు రావడం, మీరు అన్ని విధాలుగా వాళ్ళకు ఒక సపోర్టు, ఒక తోడు, నీడ, భరోసా అనేది మీరు అన్ని ఇచ్చారన్నమాట. సో ఆ భరోసా అనేది ఏదైతే ఉందో ఆ భరోసా అనేది వాళ్ళు గుర్తుకు చేసుకోవడం. సో ఏదైతే ఫ్యామిలీ నుంచి ఫ్యామిలీ కోసం ఏదైతే ఆ మిమ్మల్ని స్ట్రక్ పొజిషన్ లో పెట్టిన వ్యక్తులు మీ గురించి ఆలోచించడం అయితే కా ఆలోచిస్తున్నారు. ఒక డెసిషన్ తీసుకోవాలి అనేది అయితే ఉంది వాళ్ళకి. ఒక డెసిషన్ తీసుకోవాలి అనేది అయితే ఉంది. అక్కడ గొడవలు జరుగుతున్నాయి. ఎందుకు గొడవలు జరుగుతున్నాయి అని అంటే మీ మాటలు విని, థర్డ్ పర్సన్ మాటలు విని మిమ్మల్ని ఒక మంచి లైఫ్ అనేది నేను పోగొట్టుకున్నాను అనే విధంగా మీ పర్సన్ మనసులో ఉంది.
ఏదైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన వ్యక్తులు థర్డ్ పర్సన్ కోసము ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య, ఆ థర్డ్ పర్సన్ మధ్య, మీ పర్సన్ మధ్య గొడవలు జరుగుతున్నాయి. సో అలా గొడవలు జరుగుతున్నాయి కాబట్టి మీ పర్సన్ ఏంటి అంటే ఇక్కడ ఏదో ఒక నిర్ణయానికైతే నేను రావాలి, నేను ఈ జీవితం అయితే నేను భరించలేను, ఈ స్ట్రక్ పొజిషన్ అయితే నేను భరించలేను, అంటే నాకు రీయూనియన్ కావాలి అనేది అయితే ఉంది. ఆలోచిస్తున్నారు, మనసులో ఉన్న బాధ అయితే ఉంది. మీరు కావాలి, మళ్ళా కొత్త చిగురు, మొత్తం కొత్త చిగురులు అనేది కావాలి, జీవితం అంటే రీయూనియన్ కావాలి అనేది అయితే ఉంది. కానీ ఏదైతే అక్కడ ఒక ఇక్కడ ఫాదర్ అవ్వచ్చు, ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళు కావచ్చు, థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు, ఆ థర్డ్ పర్సన్కు బందీ అయ్యి ఆలోచిస్తున్నారు. మనసులో ఉన్న బాధ అనేది ఏదైతే ఉందో ఆ బాధ బయటికి చెప్పుకోలేకపోతున్నారు. మీరు కావాలని ఉన్నా కానీ ఆ బాధ పూర్తిగా మీకు చెప్పుకోలేకపోతున్నారు, ఎవరికి షేర్ చేసుకోలేకపోతున్నారు. ఏంటి అంటే ఆ స్ట్రగుల్స్ అనేది ఉన్నాయి వీళ్ళకి. అది ఎలాంటి స్ట్రగుల్స్ అయినా కావచ్చు, వాళ్ళకు బందీ అయ్యి ఏమి చెప్పుకోలేక, ఇటు మిమ్మల్ని మర్చిపోలేక ఒక బాధ అనేది అనుభవిస్తున్నారు. రిలేషన్ కావాలని కోరుకుంటున్నారు, ఎలాగైనా నాకు ఈ రిలేషన్ దక్కాలి, నేను ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే మీ పర్సన్కు ఉంది. పాస్ట్లో మీరు కాల్స్ చేసినప్పుడు కావచ్చు, మీరు మెసేజ్లకు రిప్లై ఇవ్వకపోయి ఉండొచ్చు, మీకు ఎలాంటి సమాధానము చెప్పని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే ఈ రిలేషన్ నిలుపుకోవాలి అనేది అయితే ఉంది. కొంతమంది కొంతమందికి కొంతమంది ఎలా ఉంటున్నారు అంటే ఏదైతే ఆ మీ నుండి మీకు ఎలాంటి సమాధానము చెప్పకుండా మీ నుంచి మీ నుండి మూవ్ ఆన్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ ఇద్దరి మధ్య ఒక గొడవలు వేసుకున్నారు. ఆ గొడవలు ఎవరి వల్ల వేసుకున్నారు అని అంటే థర్డ్ పర్సన్ వల్ల మీ ఇద్దరి మధ్య గొడవలు అనేది జరిగి ఒక స్ట్రక్ పొజిషన్ లో మిమ్మల్ని ఉంచారన్నమాట. సో ఇప్పుడు వాళ్ళ మనసులో ఏమున్నది అయితే ఆ థర్డ్ పర్సన్ దగ్గర ఉండి కూడా బయట పెట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే భయం, ఒక డెసిషన్ తీసుకోవాలి అంటే భయం, ఒక నిర్ణయానికి రావాలి అంటే భయం, ఇది నా వల్ల కాదు, ఇది నేను ఇంతకంటే నేను ఇంకా ముందు స్టెప్ వేయలేనేమో అనే భయం. ఎందుకు థర్డ్ పర్సన్ అంత కంట్రోలింగ్ ఎనర్జీ అనేది ఇక్కడ కనిపిస్తుంది కొంతమందికి. మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుందో అలా రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, ఓకేనా? ఇక్కడ ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక చీటర్, ఒక ప్లేయర్ అన్నమాట. వీళ్ళని అవసరాల వరకు వాడుకున్నారు థర్డ్ పర్సన్. ఎప్పుడైతే వీళ్ళ దగ్గర వీళ్ళ అవసరాలు, అది ఎలాంటి అవసరాలైనా కావచ్చు, ఇక్కడ మనీ కనిపిస్తుంది, ఆ ఒక ఫిజికల్ అట్రాక్షన్ కనిపిస్తుంది, అండ్ ఇంక ఏదేదైనా వీళ్ళని వాడుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు వీళ్ళ వీళ్ళు స్ట్రెంగ్త్ అనేది వీళ్ళది తగ్గిపోయింది అన్నమాట. అలా తగ్గిపోయింది కాబట్టి ఆ వీళ్ళ పరిస్థితి సరిలేదు కాబట్టి వాళ్ళకు అనుకున్న విధంగా అన్ని అందుబాటులో చేయట్లేదు కాబట్టి మీ పర్సన్ నుండి ఏదైతే సహాయం పొందారో ఆ సహాయము వాళ్ళ వాళ్ళకు తగ్గట్టు వాళ్ళు యూజ్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య గొడవలు అనేది జరుగుతున్నాయి, ఒక వార్ అనేది నడుస్తుంది, గొడవలు జరుగుతున్నాయి. వాళ్ళు పట్టించుకోవట్లేదు, వీళ్ళని లెక్క పెట్టట్లేదు. సో అలా లెక్క పెట్టట్లేదు, ఒక కంట్రోలింగ్ ఎనర్జీ అయితే చూపిస్తున్నారు వీళ్ళ మధ్య, వీళ్ళ మీద. సో అక్కడి నుంచి బయటపడాలి, రీయూనియన్ కావాలి మీతో అనేది అయితే ఉంది. ఏదైతే ఆ బాధ అనేది ఏదైతే ఉందో ఆ బాధలోంచి ఈ కంట్రోలింగ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ కంట్రోలింగ్ ఎనర్జీతో ఆ బాధని కట్టిపట్టే కట్టి పడేసుకుంటున్నారన్నమాట. బయటికి పెట్టలేకపోతున్నారు ఆ బాధ. ఈ వ్యక్తులు ఏదైనా చేయగలరు, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా క్రియేట్ చేయగలరు, ఎందుకంటే ఆ వ్యక్తులు ఒక అథారిటీ పోస్ట్ లో ఉన్నారన్నమాట. సో నన్ను ఏదైనా చేయగలరు, నేను ఇక్కడి నుంచి బయటపడాలి అనేది అయితే నాకుంది, నాకు ప్రేమ ఉంది, అంటే మీరు కావాలనేది అయితే ఉంది మీ పర్సన్కి. కానీ ఆ విషయము చెప్పుకోవాలని ఉన్నా చెప్పుకోలేకపోతున్నారు. రీయూనియన్ కావాలని ఉన్నా మౌనంగా భరిస్తున్నారు తప్ప ఒక స్టెప్ తీసుకుందామా మళ్ళా వద్దు అనుకునే విధంగా ఆలోచిస్తున్నారు. ఒక నిమిషం అండి, కాల్ వస్తుంది. సారీ అండి, కట్ అయింది. ఒక నిర్ణయానికైతే వద్దాము, ఏదో ఒకటి ఒక డెసిషన్కి అయితే రావాలి, ఇది నా వల్ల కావట్లేదు అండ్ ఎందుకంటే మీ మీద ప్రేమ ఉంది కాబట్టి, మీ రిలేషన్ కోరుకుంటున్నారు కాబట్టి. కానీ ఆలోచిస్తున్నారు ఆలోచిస్తున్నారు. ఆ ఒకవేళ మీరు మాట్లాడుతుంటే కూడా మీతో మాట్లాడకుండా ఉండడము, ఆ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, ఏదో వాళ్ళు వర్క్ బిజీలో ఉంటున్నట్లు. ఒక నిమిషం అండి, ఏదో వాళ్ళు వర్క్ మాటి మాటికి కట్ చేస్తుంటే కూడా కాల్స్ వస్తున్నాయండి. రీడింగ్స్ తీసుకునేటప్పుడు కాల్స్ వస్తే డిస్టర్బెన్సెస్ అనేది అవుతుంది. ఒక్కసారి కట్ చేస్తే అర్థం చేసుకోవాలి, అంటే ఏదో బిజీలో ఉన్నారులే అందుకనే కట్ చేస్తారు. నేను సామాన్యంగా కట్ చేయనండి, బిజీగా ఉంటేనే కట్ చేస్తాను ఎవరిదైనా కానీ. సో ఇప్పుడు ఏంటి అంటే మీ పర్సన్ పరిస్థితి ఇప్పుడు అటు ఇటు కాకుండా పోయింది నా పరిస్థితి. ఒక సైడ్ మీరు కావాలనిపిస్తుంది, కానీ ఏదైతే ఇక్కడ కొంతమంది మనీ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి థర్డ్ పార్టీ థర్డ్ పార్టీకి ఇక్కడ మీ దగ్గర నుంచి సహాయము పొంది అక్కడ ఇన్వెస్ట్ చేయడం అయితే జరిగింది థర్డ్ పార్టీకి. సో ఇప్పుడు ఏంటి అంటే అక్కడ ప్రాబ్లమ్స్ వచ్చాయి కాబట్టి కొంచెం కష్టపడి నిలుపుకోవాలి అంటే ఎదగాలి, ఎదిగి ఆ తర్వాత మీ సైడ్ రావాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ ఏదైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, పాస్ట్లో మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన వ్యక్తులు ఇక్కడ మీరు వాళ్ళ అవసరాలు తీర్చారు, అన్ని విధాలుగా వాళ్ళకి మీరు సాక్రిఫైస్ అయితే చేశారన్నమాట. వాళ్ళను ఒక స్థాయిలో మీరు నిలబెట్టారు. ఒక స్థాయిలో మీరు నిలబెట్టిన తర్వాత వీళ్ళు ఏంటి అంటే మనీ మైండెడ్ పర్సన్స్ అన్నమాట కొంతమంది. సో అలా మిమ్మల్ని దూరం చేసుకొని థర్డ్ పర్సన్ కోసమే మిమ్మల్ని దూరం పెట్టారు. ఎక్కడ తనకు లాభం ఉంది అంటే ఆ అక్కడ గాలం వేస్తారన్నమాట మీ పర్సన్. సో అలాంటి వ్యక్తులు ఏంటి అని అంటే మీకు దూరమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీ ప్రేమ కావాలి, మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన పర్సన్ ఇప్పుడు మీరు కావాలి అనేది అయితే ఉంది మనసులో. సో ఇక్కడ మీకు కొంతమందికి అయితే రియూనియన్స్, పక్కా రియూనియన్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ అయితే చాలా పాజిటివ్ ఉంది, పక్కా రియూనియన్స్ అయితే ఉన్నాయి. ఎందుకు అంటే ఇక్కడ రిలేషన్ సక్సెస్ కావాలని అనేది అయితే అనుకుంటున్నారు. ఏదైనా ఒక ఈ రిలేషన్ ఒక విజయం విజయవంతం చెయ్యాలి అనేది అయితే ఉంది వాళ్ళ మనసులో. అండ్ ఆ నేను నిలుపుకోవాలి, ఎందుకు ఈ ఎమోషనల్ అనేది నేను భరించలేను అనేది అయితే మనసులో ఉందన్నమాట. కానీ ఏదైతే ఆ ఒక థర్డ్ పార్టీ కోసమే మిమ్మల్ని స్ట్రక్ పొజిషన్ లో ఉంచారు, కానీ అక్కడ వాళ్ళు స్ట్రాంగ్ పర్సన్స్ అంట, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళతో గొడవలు కూడా చేస్తున్నారు మీ గురించి, మీతో యుద్ధం కూడా జరుగుతూ ఉంది, వాళ్ళ ఇంట్లో ఒక వార్ నడుస్తూ ఉంది, పెద్ద సిచ్యువేషన్ అయితే నడుస్తూ ఉందన్నమాట. ఎందుకు మీ గురించి అయితే గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు మిమ్మల్ని మీకు దూరం అయ్యి వాళ్ళు ఉండలేని పరిస్థితులు అయితే ఉంటున్నారంట. ఇలా ఆలోచిస్తున్నారన్నమాట. ఏదైతే మీ ఒక బౌండరీ వేసుకున్న వ్యక్తులు, మీతో మాట్లాడకుండా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీరు గుర్తుకు రావడము, రిలేషన్ కావాలి అని అయితే కోరుకుంటున్నారు. ఒకప్పుడు ఇగ్నోర్ చేసిన వ్యక్తులు థర్డ్ పర్సన్ కోసం, అది ఫ్యామిలీ అయినా అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో ఇగ్నోర్ చేసిన వ్యక్తులు ఇప్పుడు ఏదో ఒక డెసిషన్ కావాలి, ఒక నిర్ణయానికి రావాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే థర్డ్ పర్సన్ దగ్గర ఆ గొడవలు అవుతున్నాయి బాగా. సో అక్కడి నుంచి మూవ్ ఆన్ అవ్వాలనేది అయితే అనుకుంటున్నారు. కానీ వీళ్ళు మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు, కానీ థర్డ్ పర్సన్ వాళ్ళు ఎలాంటి జిమ్మిక్కులైనా లోలోపలే చేసి వాళ్ళని రానివ్వకుండా ఒక స్ట్రక్ లో పెట్టేస్తున్నారన్నమాట. వాళ్ళని బయటపడకుండా ఒక స్ట్రక్ లో బంధించేస్తున్నారు. వీళ్ళు ఎలాంటి ఎత్తులు ఎత్తులు వేసినా కానీ ఆ ఎత్తులకు జిమ్మిక్కులు అనేది వాళ్ళు చేస్తారన్నమాట. అలాంటి పర్సన్ చేతిలో ఉన్నారు కొంతమంది. సో ఏది చెప్పుకోలేకపోతున్నారు, మనసులో మూగ రోదన అనేది అయితే ఉంది. ఒక సైడ్ మీరు కావాలనేది అయితే ఉంది, ఆ మీరు చూపించిన ప్రేమ అనేది అయితే ఉంది, ఆ ఒక ఫ్యాషన్ అట్రాక్షన్ అనేది అయితే ఉంది, రిలేషన్ కావాలని అనిపిస్తుంది. కానీ ఒక బయటికి చెప్పుకోలేని పరిస్థితిలో ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉంటున్నారు.
ఉంటున్నారు. కానీ
టైం ఎప్పుడు వస్తుందా
నా టైం ఎప్పుడు మారుతుందా అనేది అయితే వీళ్ళల్లో ఉంది.
ఆలోచిస్తున్నారు.
నా టైం ఎప్పుడు వస్తుంది, వీళ్ళ వీళ్ళు ఎవరినైతే నమ్మారో థర్డ్ పర్సన్ని, ఆ థర్డ్ పర్సన్ ఏంటి అంటే వీళ్ళని ఇగ్నోర్ చేయడం అయితే జరుగుతుంది. అనుకున్న విధంగా ఆ వాడుకున్నంత వరకు వీళ్ళని వాడుకున్నారు. సో ఇప్పుడు వీళ్ళని ఇగ్నోర్ చేయడం జరుగుతుంది కాబట్టి అక్కడి నుంచి బయటపడాలి అనేది అయితే వీళ్ళు అనుకుంటున్నారు, ఎదురు చూస్తున్నారు. రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే ఉంది. ఎందుకు నిలబెట్టుకోవాలనుకుంటున్నారు? మీరు చూపించిన ప్రేమ, మీరు చూపించిన కేరింగ్, మీ ఎమోషనల్ బాండింగ్ అనేది ఈ రిలేషన్ కావాలి, నాకు ఈ రిలేషనే కరెక్టు, మీరే కావాలి, మీరు లేని జీవితం అయితే నాకు వద్దు. అండ్ ఈ ఏదైతే ఒక థర్డ్ పార్టీ కోసం అయితే మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో రిలేషన్ నిలుపుకోవాలనేది అయితే ఉంది. కొంతమంది ఏంటి అని అంటే థర్డ్ పార్టీ కోసము నేనేం చేయలేకపోతున్నాను, నేను ఒక కంట్రోలింగ్ ఎనర్జీలో ఉన్నాను, నాకు మీరు కావాలి, నా బాధను నేను ఎవరికి ఎవరికి చెప్పుకోను, వీళ్ళు ఏదైనా చేయగలరు, మీ లైఫ్లోకి రావాలి అనుకుంటే ఒకవేళ వచ్చిన తర్వాత అయినా ఏదైనా చేయగలరు అనే ఆలోచన మీ పర్సన్కు ఉంది. కొంతమంది ఏదైతే ఏమైంది, నేను తెగించేస్తాను, నేను ఈ బాధ భరించలేను, వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, సో ఎలాంటి ఆప్షన్స్ నాకొద్దు, మీ కమ్యూనికేషన్ కావాలి అనేది అయితే కోరుకుంటున్నారు. ఇలా ఉంది ఈరోజు రీడింగ్ అయితే ఇలా ఉందండి. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇది కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ప్రస్తుతం అయితే ఇలా ఆలోచిస్తున్నారు. రీయూనియన్స్ అయితే ఉన్నాయి. కొంతమందికి వన్ డే పట్టచ్చు, వన్ వీక్ పట్టచ్చు, వన్ మంత్ పట్టచ్చు, కొంతమందికి టెన్ డేస్ పట్టచ్చు, టెన్ వీక్స్ పట్టచ్చు, టెన్ మంత్స్ కూడా పట్టచ్చు. ఇలా కనిపిస్తుంది. Communication, communication, reunion, reunion. కొంతమందికి సిక్స్ డేస్ కూడా పట్టచ్చు, సిక్స్ వీక్స్ పట్టచ్చు. ఇలా అయితే కనిపిస్తుంది. మీరు నాతో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా మీరు షేర్ చేసుకోండి మీ పరిస్థితి, మీ పర్సన్ పరిస్థితి అయితే థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అయితే ఇలానే ఉన్నాయి. ఓకేనా అండి? నేను మరో రీడింగ్తో అయితే మీ ముందుంటాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్ వచ్చి పెయిడ్ రీడింగ్ అండి. ఎవరైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను. బాయ్ అండి. Thank you, thanks for watching.